హాయ్ అండి. నిన్న నేను ఇది movie Court State versus Nobody చూశాను. చాలా మంచిగా అనిపించింది. అందుకే ఈ చేస్తున్నాను వీడియో. సో ఫస్ట్ ఈ మూవీలో వచ్చేసి బాగా ఫీలింగ్ గురించి చెప్పాలంటే ఫస్ట్ ఇంప్రెషన్ చాలా రియలిస్టిక్గా తీస్తారండి. రియలిస్టిక్గా ఎస్పెషల్లీ ఎలా కొంతమంది హై క్యాస్ట్లో ఉన్న వాళ్ళు, అందరి గురించి మాట్లాడకూడదు, కొంతమంది హై క్యాస్ట్లో అది కూడా చూపించారు. హై క్యాస్ట్లో అందరూ అలా ఉండరు, కానీ హై క్యాస్ట్లో ఉండి మాకు కొంచెం క్యాస్ట్ ఫీలింగ్ బాగా ఎక్కేసి డబ్బు కూడా ఉన్నవాళ్ళు అదే పనిగా సుప్రీమసీ, మేల్ షౌనిజం అంటే మగాళ్ళు ఇలా ఉండాలి, ఆడవాళ్ళు ఇలా ఉండాలి, కొంతమంది ఉంటారు కదా, అలాంటి క్యారెక్టరైజేషన్ శివాజీ గారు యాక్ట్ చేశారు. ఇంకా మామూలు హర్ష్ రోషన్ అనేది ఇద్దరి చిన్న స్టోరీ చెప్తే ఇద్దరు, మీరు ట్రైలర్లోనే అర్థమైపోయి ఉంటుంది. ఇద్దరు అమ్మాయి అబ్బాయి, అమ్మాయికి బిలో 18 ఇయర్స్. ఇది పోక్సో చట్టం గురించి అండి. కొంచెం పోక్సో చట్టము బిలో 18 ఇయర్స్ ఒక దానికోసం ఎస్పెషల్లీ మైనర్స్ని ప్రొటెక్ట్ చేయడం కోసం ఇప్పుడు చట్టము దాని గురించి చూపించారు. ఎలా అది మిస్యూజ్ చేశారు అది కరెక్ట్గా చూపించారు ఈ మూవీలో. బేసిక్గా అది వర్సెస్ ఇంకో పాయింట్ ఏంటంటే మీలా మిగతా వాళ్ళు కోర్ట్ లాజికల్ అంటే లేకుండా ఇందులో ఒక లాయర్ ఉంటాడు. అంటే నిజంగా జరుగుతుంటాయి. ఎందుకు ఈ మూవీని అప్రిషియేట్ చేయాలంటే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, రోజు రోజు మనం చూస్తుంటాం. ఆపోజిట్ సైడ్ లాయర్ పైసలు తీసుకుంటాడే తప్ప ఏం వీళ్ళ కోసం సపోర్ట్ అంటే I mean other అబ్బాయి పైన కేసు వేస్తారండి, జస్ట్ ఆయన ఏమో అడల్ట్, ఆమె ఏమో మైనర్ అని. సో పోక్సో చట్టం పెట్టేసి వేస్తారు. సో అదంతా ఆ సీక్వెన్సెస్ అన్ని బాగా చేశారు ఫస్ట్. సో ఇందులో అందరి గురించి పాజిటివ్ బాగా యాక్ట్ చేశారు అందరూ, వాళ్ళ రోల్స్ తగ్గట్టు. I mean extra అంటే ఓవర్ the top ఎవరు చేయలేదు, అందరు రోల్ తగ్గట్టు చేశారు. అండ్ మూవీ వెరీ రియలిస్టిక్గా వచ్చింది. అందుకోసం డైరెక్టర్ గారిని అప్రిషియేట్ చేయాలి. డైరెక్టర్ ఆయన పేరు రామ్ జగదీష్ గారు. సో ఆయనని అప్రిషియేట్ చేయాలి, వెరీ రియలిస్టిక్ మూవీ తీసినందుకు. సో నాని గారు మా బాగానే ప్రమోట్ చేశారు. ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్లీ ఈ మూవీలో వచ్చేసి ఫస్ట్ మనము ఓవరాల్ రియలిజం ఆల్మోస్ట్ మన ఇంటి ముందు మన కళ్ళ ముందు జరుగుతున్నట్టు తీశారు, అది అప్రిషియేట్ చేయాలి. కొంతమంది ఎలా పైన ఉన్నవాళ్ళు, మనం ఇట్లా అనుకోండి, పైసలు అనుకోండి, క్యాస్ట్ అనుకోండి, పైన యూజ్ చేస్తారు, మిస్యూజ్ చేస్తారు, అందరూ చేయరు అట్లా. మిస్యూజ్ చేస్తే వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు, వాళ్ళు ఏం చేస్తారు, అది ఇంకా వేరే వాళ్ళు ఎలా సఫర్ అవుతారు, అవన్నీ బాగా చూపించారు. అది మాత్రం నిజంగా అప్రిషియేట్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి మూవీలో ఆర్గానిక్గా ఉందండి. పెద్ద ట్విస్ట్లు అవన్నీ భయంకరంగా ఏం లేదు. That's okay, that's no problem. ఇంకొకటి జస్ట్ అండి, మూవీ బడ్జెట్, ఇలాంటి లో బడ్జెట్ మూవీస్ నా నిజంగా రికమెండేషను. ఈ ఎక్కువ క్లిక్ కావాలంటే మీకు కొంచెం మీరు మామూలు రేట్స్ చూసాను మూవీ దీనిలో అన్ని నార్మల్ రేట్స్ ఉన్నాయి. దానికన్నా ఒక 30% అట్లా తగ్గించేసి, సపోజ్ 250 వాళ్ళు 150 ఇచ్చి, లేదా 300 350 వాళ్ళు 250, ఒక 100 అట్లా తగ్గిస్తే ఇది మూవీకి ఎంకరేజింగ్గా మార్కెటబుల్గా కూడా ఉంటుందని నేను అనుకుంటానండి. ఓవరాల్గా ఎన్ని పక్కన పెట్టేస్తే అందరూ బాగా యాక్ట్ చేస్తారు. వాళ్ళు అంటే తగ్గట్టు యాక్ట్ చేస్తారు ఎవరెవరి రోల్ ప్రకారం. అందరూ వెరీ రియలిస్టిక్గా ఉంది మూవీ, అవన్నీ జరిగేటట్టు ఉంది. ఒక చిన్న పాయింట్ ఉందని అది ఒక్కటి చెప్తాను ఈ మూవీలో. ఆ చిన్న పాయింట్ ఏంటంటే, మనం సపోజ్ కోర్టులో అది ఒక్కటే ఇంత రియలిస్టిక్ మూవీలో ఒక్కటే చిన్నది ప్రాబ్లం లాగా అనిపించింది. మనం ఎక్కడన్నా కోర్టులో ఎవిడెన్స్ సబ్మిట్ చేస్తే మనం ఇక్కడ అపోజిషన్ లాయరు ఏమన్నాడు, రెండు సైడ్స్ నుంచి ఉన్నది. మీకు మామూలుగా చెప్తాను, మామూలుగా ప్రాసిక్యూషన్ ఒకళ్ళు చేస్తారు, డిఫెండెంట్ ఒకడు ఉంటాడు. సో ప్రాసిక్యూషన్లో వాళ్ళు ఏమైనా ఎవిడెన్స్ చేస్తే, సబ్మిట్ చేస్తే ఫస్ట్ అది చూడకుండా దానిపైన అవగాహన రాకుండా వీళ్ళు జనరల్ కమెంట్ చేయాలి. జనరల్లీ ఇలాంటి ఏదైనా చేస్తే కూడా I want time అనేసి, time I want to examine the evidence అన్నట్టు టైం అడుగుతారు. అండ్ కౌంటర్ కూడా ఉంటుంది వాళ్ళకి. ఈ కాన్సెప్ట్ లేకుండా కొన్ని వచ్చాయి, మిగతా అన్నీ ఓకే అండి. మిగతా చిన్న చిన్న సినిమాటిక్లు బట్టి తీసుకున్నారు ఆ ఒక్కటే తప్ప ఇంకా మిగతా అన్నీ బాగానే వచ్చాయండి. I very much I go with recommend. నా దగ్గర 4, మేము ఎప్పుడైనా 4 ఇస్తానండి నేను. Highly recommend, recommend, time pass and don't see అని ఈ 4. నేను రికమెండ్కి వెళ్తాను దీనికి. ఎందుకు హైలీ రికమెండ్, ఎందుకు చాలా పాజిటివ్గా మాట్లాడినా ఎందుకు హైలీ రికమెండ్ అంటే ఓన్లీ వన్ థింగ్ అండి, నాకు ఒక కిక్ లాగా ఎక్కడైనా ఒక పాస్ ఒక అది ఉంటుంది, అది నాకు ఎక్కడ దొరకలేదు ఈ మూవీలో. అందుకోసం నేను I just go with recommend, which is also not bad, isn't it? Very much good. Yeah, thank you అండి.